అందరికీ షలోం. ఎలా ఉన్నారు ప్రియ సంగమా? బాగున్నారా? మీరు బాగుండాలని మీకోసం నిత్యము ప్రార్థన చేస్తున్నాను. ఈ ఉదయ కాలంలో దేవుడు చేస్తున్న సమాధానకరమైన ఆశీర్వాదపు వాక్యం యెషయా గ్రంథము 60వ అధ్యాయము 15వ వచనము. నీవు విసర్జింపబడినట్టు ద్వేషింపబడినట్టు ఎవడూ నీ మార్గమున దాటిపోవటం లేదు. నిన్ను శాశ్వత శోకాతిశయంగాను బహుతరములకు సంతోషకరంగాను చేసేది. దేవునికి స్తోత్రం. చూడండి ప్రియ సంగమా, దేవుడు అంటున్నాడు, నిన్ను విసర్జింపి వాళ్ళు దాటిపోనట్టు, నిన్ను తృణీకరించి వాడు దాటిపోకున్నట్టు, నిన్ను శాశ్వతమైన శోకాతిశయం తప్ప బహుతరములకు సంతోషకరంగా నిన్ను ఉంచుతాడంట. నిన్ను సంతోషభరితుగా చేస్తా అంటున్నాడు దేవుడు. ఒకప్పుడు నువ్వు తృణీకరింపబడిన వాము కావచ్చు, విసర్జింపబడిన దానివి కావచ్చు, అవమానించబడిన దానివి కావచ్చు, ఎన్నిక లేని దానివిగా కావచ్చు, ద్వేషింపబడిన దానివిగా కావచ్చు. కానీ ఇగో దేవుడు అంటున్నాడు, ఇక ఎన్నటికీ అలాంటిది జరగదు. విసర్జించడం, తృణీకరించడం ఎవరు నియంత్రణ దాటిపోరు. నిన్ను శాశ్వతమైన శోకాభిషేకం తప్పున తరతరములకు సంతోషకరంగా ఉంచుతానన్నమాట. నిన్ను బట్టి 10 మంది సంతోషపడే రీతిగా, నువ్వు ఎక్కడ పోతే అక్కడ సంతోషం కలిగే రీతిగా, నువ్వెక్కడ పోతే అక్కడ ఆనందం కలిగే రీతిగా, నువ్వెక్కడ పోతే అక్కడ జాయినెస్ కలిగే రీతిగా, నువ్వెక్కడ పోతే అక్కడ ఆశీర్వాదాలు కుమ్మరింపే రీతిగా, నువ్వెక్కడ పోతే అక్కడ అభిషేకంతో నింపబడే రీతిగా, నువ్వెక్కడ పోతే అక్కడ తన ఆత్మచేత నింపబడే రీతిగా నా దేవుడు చేస్తాడు అని మాట్లాడుతున్నాడు. ఇదా ఒకవేళ నువ్వు దేని విషయంలో మంచి చేసిన తుణీకరింపబడుతున్నావా, మంచి చేసిన అవమానించబడుతున్నావా, మంచి చేసిన హేళించబడుతున్నావా, పడు, క్రీస్తు నామం మహిమపరచబడుతుంది. నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి అబద్ధపు మాటలు చెడు మాటలు పడుకున్నప్పుడల్లా మీరు ధన్యులు అని పరిశుద్ధ గ్రంథము చెబుతుంది కదా బిడ్డ. నువ్వెంతగా మనుషులతో తుణీకరించబడతావో దేవుని నిమిత్తము, ఇక మీదట ఈ ఉదయము సమాధానకరమైన ఆశీర్వాదపు వాక్యము నీతో అంటున్నాడు దేవుడు. నిన్ను సంతోషభరితులుగా చేస్తాను, నిన్ను ఆనందభరితులుగా చేస్తాను, నిన్ను బట్టి అనేక మందిని దీవెనకరంగా చేస్తాను మాట్లాడుతున్నాడు. ఇదే సమాధానకరమైన ఆశీర్వాదపు వాక్కు ఇదే.
నిన్ను బట్టి కుటుంబాలు సంతోషపరిచే రీతిగా, నిన్ను బట్టి కుటుంబాలు సమాధానపరిచే రీతిగా, నిన్ను బట్టి కుటుంబాలు ఆశీర్వదింపబడే రీతిగా, నిన్ను బట్టి కుటుంబాలు హెచ్చింపబడే రీతిగా, నిన్ను బట్టి కుటుంబాలు దీవెన కలిగే రీతిగా శాశ్వతమైన సంతోషకరము తరతరములకు ఉన్నట్టు నా దేవుడు చేస్తానని ఈరోజు సమాధానకరమైన ఆశీర్వాద వాక్యం నీకు అందిస్తున్నాడు. నా ధైర్యంగా ఉండు. ఇన్ని రోజులు ఒక ఎత్తైతే ఇగో ఈ ఉదయం ఈ సమాధానకరమైన ఆశీర్వాద వాక్యము ఒక ప్రత్యేకమైనదిగా దేవునితో ఉంచుతున్నాడు. ఇన్ని సంవత్సరములు, ఇన్ని నెలలుగా, ఇన్ని రోజులుగా నువ్వు ఇన్ని రోజులు పడిన ఆ యొక్క శోధన, వేదన ఇవన్నీ పక్కన పెట్టేసి ఈ రోజు నుంచి, ఈ ఉదయకాల సంబంధించి సమాధానకరమైన ఆశీర్వాద వాక్యం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. ధైర్యం తెచ్చుకో ప్రియ సంగమా, ప్రియ జనాంగమా, ప్రియ క్రైస్తవ బిడ్డలారా. పరిశుద్ధాత్మ దేవునితో మాట్లాడుతున్నాడు. తృణీకరింపబడిన రాయి మూలకి తలరాయిగా మార్చబడుతుంది. నువ్వెక్కడైతే తృణీకరించబడ్డావో అక్కడే నిన్ను బట్టి సమాధానం, నిన్ను బట్టి నెమ్మది, నిన్ను బట్టి ఆశీర్వాదం, నిన్ను బట్టి దీవెనలు, నిన్ను బట్టి అభిషేకం, నిన్ను బట్టి ఆ తేజమైన ప్రత్యక్షత దేవుడు ఆ అభిషేకం ద్వారా అక్కడెక్కడెక్కడైతే నువ్వు తృణీకరింపబడ్డావో అక్కడ నీ ద్వారా జరిగించి తరతరముకు నిన్ను సంతోషకరమైన భరితులుగా చేస్తానని ఈరోజు సమాధానంతో ఈ ఆశీర్వాద వాక్యంతో మాట్లాడుతున్నాడు. ఇలా నిజమే, పరిశుద్ధాత్మ దేవుడు గొప్పవాడు. ఆయన మాటిస్తే నెరవేర్చే దేవుడు. ఆయన ఇచ్చిన మాటను తప్పక వెనక్కి తీసుకున్న దేవుడు కాదు. ఈరోజు దేవుడు ఎన్నో ఆశీర్వాద కార్యాలు చేయాలని ఆశపడుతున్నాడు, కానీ మనం దాని నుంచి దూరం అయిపోతున్నాం. మనం ఆయన అర్థం చేసుకోవట్లే, ఆయన ప్రేమను అర్థం చేసుకోవట్లే, సింపుల్గా తీసేస్తున్నాం. ఏదో ఆరాధిస్తున్నాం అంటే ఆరాధిస్తున్నాం, ఏదో వెళ్ళామంటే వెళ్తున్నాం, అంతేగాని నన్ను కన్న దేవుడు, నన్ను ఏర్పరచు చేసుకున్న దేవుడు, నా కోసం తన ప్రాణం అర్పించిన దేవుని ఎట్లా గణపరచాలనే ఒక విధి విధానాన్ని మర్చిపోయి సంఘంలో ఉంటున్నారు విశ్వాసులు. కాబట్టి బిడ్డ, ఇట్లా ఉండకుండా ధైర్యం కలిగి, ఆయన భయభక్తులు కలిగి యథార్థంగా మనం ఉంటే ఈ ఆశీర్వాద సమాధానకరమైన ఆశీర్వాద వాక్యం దేవుని పట్ల నెరవేర్చబోతున్నాడు. రండి, ఈ వాక్యం నిమిత్తము మనమందరం కలిసి ప్రార్థన చేద్దాం. అత్యంత కృపగల పరిశుద్ధాత్మ దేవుడా, నీ పరిశుద్ధ పాదములకి వందనములు, స్తోత్రం. నీ బిడ్డలు ఎంతమంది ఈ వాగ్దానం వీక్షి ఈ యొక్క సమాధానకరమైన ఆశీర్వాద వాక్కు చూశారో, విన్నారో, విని వాటి ప్రకారం తీర్మానం తీసుకున్న వారిని ఉన్నారో వాళ్ళందరూ మీరు బలపరిచి నీ కొరకు యథార్థంగా జీవించి నీ కొరకు యథార్థమైన సాక్షులుగా ఉండకు దయచేయమని క్రీస్తు నామం పేరిట బ్రతిమలాడి వేడుకున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ shalom. May God bless you.